ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
బాగా అలా ఇది అయ్యేటి
చూడండి స్వామి, మనము పూజలలో డెకరేషన్ చేస్తాము, చిలుకలు అని డెకరేషన్ చేస్తుంటాము. సో అది ఎలా చేస్తారని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది, కొంతమందికి తెలుసు, తెలియని వారికైతే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. మనము తాటి మోయి కమ్మలు ఉంటాయి కదా స్వామి, తాటి మోయి కమ్మలు కొట్టుకొచ్చి మనం ఈ విధంగా అయితే చిలుకలు అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది వీడియోలో అయితే మీరు లైవ్లో అయితే చూడండి, చూపిస్తాను. మనం ఇలా ఒక రెక్కలు, మనకు రెక్కలు రెక్కలుగా ఉంటుంటాయి. ఇట్లా ఒక్కొక్క రెక్క తీసుకొని ఇలా మనం ఇలా కాటు పెట్టాలి మధ్యలో. ఇలా కాటు పెట్టి ఈ కిందికి అనుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా అనుకొని ఇలా వెనుకకు మలుచుకోవాలి స్వామి. చాలా ఈజీ అంటే ఈజీగా, చాలా ఈజీగా ఉంటుంది. డెకరేషన్ అయితే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. ఇలాంటివి మనం మీరు మహాపడి పూజలలో కానీ పడి పూజ కార్యక్రమాలలో చాలా వరకు అయితే ఎక్కువగా అయ్యప్ప స్వామి పూజలలో కానివ్వండి, శివస్వాముల పూజలలో కానివ్వండి చూస్తుంటారు.
కింది సందొచ్చింది సందొచ్చింది
మిగతా టైంలో ఎవరు ఎక్కువ ఇలా యూజ్ చేయరు.
ఆ. కొంచెం.
అయ్యప్ప.
ఆ కర్మ క్రియ మొత్తం.